అక్టోబర్ తొమ్మిది, పది ఈ తారీఖుల్లో Left leaning Student Federation of India S F I Delhi యూనివర్సిటీలో ప్రో పాలస్తీనా ర్యాలీలు నిర్వహించింది. వంద నుంచి నూట యాభై మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఇందులో ఇతర విద్యార్థులతో గొడవలకు దారితీసింది ఆ ప్రొటెస్ట్. ఢిల్లీ పోలీసు గొడవలు చేసిన వారిని గుర్తించి అరెస్టు చేసింది. విశ్వవిద్యాలయం ఎనిమిది మందిని డిటైన్ చేసింది. ముంబైలో ఆజాద్ మైదాన్ వద్ద కూడా ప్రో పాలస్తీనా అంటూ పాలస్తీనాకు మద్దతు తెలిపారు. మలప్పురంలో ఇదే రోజుల్లో ప్రో పాలస్తీనా అంటూ ర్యాలీలు, సభలు నిర్వహించారు. కానీ వారు అనుకునేటటువంటి లక్ష్యాన్ని చేరుకోలేకపోయారు. ఇక అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున యునైటెడ్ లెఫ్ట్ పార్టీల కోలిషన్ ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద సభ నిర్వహించింది. ఒక రెండు వేల మంది పాల్గొన్నారు. ఇందులో పాలస్తీనాకు మద్దతుగా ర్యాలీలు నిర్వహించడం జరిగింది. అక్టోబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున అస్సాం యొక్క ఆరు టీ ట్రైబ్ కమ్యూనిటీలు ఏటీటీఎస్ఏ, ఏఏఎస్ఏఏ లీడ్ చేసినటువంటి తిన్సుకియాలో సభలు, ర్యాలీలు జరిగాయి. హుకాన్ పుఖురి ప్లేగ్రౌండ్ వద్ద సుమారుగా రెండు మూడు లక్షల మంది పాల్గొన్నారు. Scheduled tribe status, land ownership హక్కులు, అలాగే ప్లాంటేషన్ వర్కర్ల జీతాల పెంపులను డిమాండ్ చేస్తూ ఈ ర్యాలీని చేశారు. మూడు లక్షల మంది పాల్గొన్నా కూడా వారందరినీ బిశ్వశర్మ కేర్ఫుల్గా హ్యాండిల్ చేయగలిగారు. ఇక అక్టోబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ప్రయాగ్రాజ్ ఉత్తరప్రదేశ్లో డాక్టర్ ఆశీష్ మిత్తల్ నేతృత్వంలో ర్యాలీలు నిర్వహించబడ్డాయి. నలభై యాభై మంది మాత్రమే పాల్గొన్నారు. లదాఖ్ యాక్టివిస్ట్ సోనం వాంగ్చుక్ ఉన్నారు కదా, ఆయన విడుదలకు డిమాండ్ చేస్తూ ఈ నిరసనలు జరిగాయన్నమాట. ఇక అదే అక్టోబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ఎన్ఎస్యుఐ ఢిల్లీ పలు నగరాల్లో ర్యాలీలు, సభలు నిర్వహించింది. రాయ్బరేలీలో ఒక మర్డర్పై నిజాలు తేలాలి అంటూ ఈ ర్యాలీలు చేస్తే రెండు గ్రూపుల మధ్య గొడవలు జరిగాయి. చివరకు దీనికి కూడా దళిత కార్డు వాడటం జరిగింది. చిన్న చిన్న గ్రూపులతో స్ట్రీట్ కార్నర్ మీటింగ్లు జరిగాయి. దీనిపై పెద్దగా ప్రచారం జరగలేదు. ఇక అదే అక్టోబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున సిగ్నిఫికెంట్ షో ఆఫ్ పొలిటికల్ ఫోర్స్లో సిపిఐ తమిళనాడు చెన్నైలో ప్రో గాజా ర్యాలీని నిర్వహించింది. Event chief minister M K Stalin ఐదు వేల నుంచి ఏడు వేల మంది సపోర్టర్లతో హాజరయ్యారు. స్టాలిన్ భారత్కు, పాలస్తీనాకు హ్యుమానిటేరియన్ ఎయిడ్ను అందించాలని, సెంట్రల్ గవర్నమెంట్ను యుద్ధాన్ని ఆపడానికి సహాయం చేయాలని కోరారు. ప్రభుత్వమే ఈ ర్యాలీ నిర్వహించడం మూలాన ఎటువంటి అల్లర్లు జరగలేదు. Seventh October two thousand twenty five హైదరాబాద్లో ధర్నా చౌక్ వద్ద ప్రో పాలస్తీనా మద్దతు సభ ఒకటి నిర్వహించబడింది. ఐపీఎస్పీ, బీడీఎస్ గ్రూపులచే నిర్వహించారు. ఈవెంట్ ఐదు వందల నుంచి ఏడు వందల మందితో జరిగింది. ఈ నిరసన ఆందోళనగా మారింది. వెంటనే పోలీసులు, కేంద్ర బలగాలు అదుపు చేసేశాయి.